రెండు పళ్ళ విభాగంలో 28 జతలతో ఆల్ టైమ్ రికార్డు సృష్టించడం జరిగింది. వచ్చిన యజమానులందరూ కూడాను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
గారు నక్కా బలరాం గారు.
16వ జత ఎడ్ల యజమానిని సత్కరించి జ్ఞాపికల్ని బహుకరించవలసిందిగా మన నాయకుల్ని కోరుతా ఉన్నాం.
సీను ఫోటో తీవా, పిలుస్తున్నారు. ఓయ్ సీను
సీనా ఫోన్ అంట, ఫోటో అంట.
ఫోటో పిలుస్తున్నారు.
సాయంత్రం 5 గంటలకి మన శాసన మండలి సభ్యులు, చిలకలూరుపేట మాజీ శాసనసభ్యులు మర్రి రాజశేఖర్ గారు ఈ పోటీల్ని తిలకించడానికి వచ్చేస్తా ఉన్నారు. వారికి కమిటీ వారి తరఫున హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతా ఉన్నాం.
హలో, ఎలపరి నంబరా? గోపిగాని అడుగు, నేను కొంచెం పనిలో ఉన్నా.
rk bulls ఉన్నారండి. మజ్జాన్ గారు,
నేను లైవ్కి వచ్చాలి, లైవ్ తీస్తే నేను మాట
జానీ గారు, జానీ గారు.
98 49 41 49 48. 28 17.
అయింది మిత్రమా భోజనం. హాయ్ అహ్మద్ గారు, హాయ్ మధుజాన్ గారు. టోటల్ మొత్తం 28 జతలు అండి. ఈ జత 16వ జత, ఇంకా 12 జతలు ఉన్నాయి. 6 పళ్ళ 2 పళ్ళ విభాగంలో, 4 పళ్ళ విభాగంలో మొత్తం 14 జతలు. ఈ పూటకి 8 జతలు, మిగతా 6 జతలు రేపు ఉదయం పెడతారండి.
16వ జత పోటీ ప్రారంభమవుతా ఉంది. ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల ఎడ్ల ప్రదర్శన పోటీల్ని తిలకించడానికి చేసిన ప్రేక్షకులందరికీ కూడాను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అయ్యిందన్నా అట్ట పెడితే సెల్లు కింద పడ్డది అనుకో.
జత తరఫున ఒక్కరు ఉండాలి, అందరూ కూడా సహకరించి వెళ్ళిపోవాలి. అటువైపు ఒకరుండి
నువ్వు చేసిన పనికి.
300 అడుగుల దూరాన్ని 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, నక్కా బలరాం కృష్ణయ్య గారు అబ్బూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 18వ జత వారు రెడీగా ఉండాలి. 17వ జత వారు రెడీ అవ్వాలి. 18వ జతగా కామినేని విక్రమ్ గారు పరిగెడచెర్ల, పల్నాడు జిల్లా, గౌరు కార్తికేయ గారు మాసాయిపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బాబు మీరు కూడా వెళ్ళిపోవాలి, ఒక్కళ్ళే ఉండాలి. మీకనయ్యా ఎవరు ఉండొద్దు కోర్టులో.
నేను వద్దనలేదు, నేను వద్దనలా.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, నక్కా బలరామకృష్ణయ్య గారు అబ్బూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 17వ జత రావాలి, 18వ జత వారు రెడీగా ఉండాలి. కామినేని విక్రమ్ గారు పరిగెల్చర్ల, గౌరు కార్తికేయ గారు మాసాయిపాలెం.
ఆంధ్రప్రదేశ్ నాటక అకాడమీ డైరెక్టర్, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఈ ఎడ్ల పందాల కన్వీనర్ బండారపల్లి విశ్వేశ్వరరావు గారు ఎక్కడున్నా కానీ వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం. విశ్వేశ్వరరావు గారిని రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. 17వ జతకి జ్ఞాపికలను బహుకరించడం కోసం Nagabhaira Ravikumar, youth president Paidimarru, Gulli Koteswararao, Petlurupalem party president,
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
ఎన్ Tirupathaiah,
ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
Nallabelli Tirupathaiah, communist నాయకుడు, బాగినేని హనుమంతరావు గురవాయపాలెం, పొరపాటి శివనాగేశ్వరరావు గురవాయపాలెం, వీళ్ళ ఐదుగురిని నియోజకవర్గ మైనార్టీ సెల్ అధ్యక్షుడు మాధవ్ గారి నాయకత్వంలో వీళ్ళని తీసుకెళ్లి జ్ఞాపికలను అందించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఏరి మాధవ్ గారు ఎక్కడున్నారు? పులుకూరి జగ్గయ్య గారికి సాదర స్వాగతం పలుకుతా ఉన్నాం. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 39 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి.
నాగభైరవ రవికుమార్, గొంజి కోటేశ్వరరావు,
5 నిమిషములు ఉన్నది.
నల్లపాటి తిరుపతయ్య, దామినేని హనుమంతరావు, పొడపాటి శివనాగేశ్వరరావు గారులని పులకూరి జగ్గయ్య గారి నాయకత్వంలో 17వ జతకి జ్ఞాపికలను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 49 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 4 నిమిషములు ఉన్నది.
17వ జతకి 17వ జత యజమానికి
పెన్నాకొల్లు ఒక చేతితో ఉపయోగించాలి.
జ్ఞాపికను బహుకరించడం కోసం ఇచ్చేశారు నాగభైర రవికుమార్, కొంచెం కోటేశ్వరరావు గారు, ఎన్ తిరుపతయ్య గారు, దామినేని హనుమంతరావు గారు, పొడపాటి శివనాగేశ్వరరావు గారు. వీళ్ళ ఐదుగురిని పులకూరి జగ్గయ్య గారి నాయకత్వంలో ఎడ్ల జత యజమాని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
3 నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 6 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఎర్ర వెంకట్రావు గారికి,
ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నది.
అదేవిధంగా సాంబశివరావు గారికి, విశ్వేశ్వరరావు గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ పోటీల్లో చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తా ఉన్నారు. అదేవిధంగా న్యాయ నిర్ణేతలైనటువంటి రాధాకృష్ణయ్య గారికి, శ్రీనివాసరావు గారికి, సుబ్బారెడ్డి గారికి ఎంతో చాకచక్యంగా న్యాయ నిర్ణేతలుగా వ్యవహరిస్తా ఉన్నారు. వారికి హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
2 నిమిషములు ఉన్నది.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 164 అడుగుల దూరాన్ని లాగితే 9వ స్థానంలోను, అటు చివరకు వెళ్లి మరల తిరిగి 217 అడుగుల దూరాన్ని లాగితే 8వ స్థానంలోను, 285 అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి 9వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి 164 అడుగుల దూరాన్ని లాగాలి.
సతీష్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ జ్ఞాపికని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని తయారు చేశారు.
ఒక్క నిమిషము ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి 164 అడుగుల దూరాన్ని లాగితే 9వ స్థానంలోను, 217 అడుగుల దూరాన్ని లాగితే 8వ స్థానంలోను, 285 అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి 30 సెకండ్లు ఉన్నది. చిన్న కొన్ని ఒక్క చేతితో కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
తెలుగు యువత అధ్యక్షులు కాసిం గారిని ఒకసారి ఇటు వచ్చేయవలసింది కోరుతున్నాం.
285 7వ స్థానంలో కొనసాగాలి. సమయం పూర్తయినది.
పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. నక్కా బలరామకృష్ణ గారు, అబ్బూరు, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 2964 అడుగుల 9 అంగుళములు. 2964 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 8వ స్థానంలో కొనసాగుతున్నాయి.